ఓ బలం ఇంతుంది
బలం ఎంతుంది?
బలం ఎదురా ఏ?
అలా అలా
బలముని
ఏం చేస్తావు బలంతో
పెద్ద పూలి
గుద్దుతా
వామ్మో ఎవరిని
బుల్బుల్ని
బుల్బుల్లే బుల్బుల్ని కాదురా పెద్ద పుల్ని
పెద్ద పూలి
ఏదో పెట్టుని
ఆ, నీ వెనుక
బలం బలం ఉందా
ఆడుంది
బలం బలం
నీ వెనుక
బలం
బలం
ఎవరికుంది బలం
బలం నాకు ఆ,
నీకు బలం ఉందారా ఎంత
నింట
ఎంత
హలో హలో
ఎక్కడుంది పెద్ద పులి ఎక్కడుంది
ఆడుంది
ఎక్కడా
ఆడుంది హలో హలో
మీ అమ్మని తీసుకోపోతాను పెద్ద పులి మరి నువ్వు గీడొచ్చినావు ఈడొచ్చినావు ఇంద్ర మీ అమ్మని పెద్ద పులి తీసుకోపోతుందంట
హలో హలో
తిప్పను
ఎటు
హలో హలో
ఎక్కడుంది పెద్ద పులి
జం కత్తితో గుద్దు అనుకోతున్నా
ఖచ్చితంగా గుద్దడానికి పోతున్నావా
కుట్టడానికి అంటారు దాన్ని.
మీ అమ్మ ఉంది కదా మీ అమ్మని తీసుకోపోతుంది అది
అది దా మూత లేదు
ఆ. దానికి మూత లేదా
దాని మూత
దా మూతే
దానికి మూత లేదా మూత లేని పెద్ద పులిని కొడతావు అన్నట్టు నువ్వు
హలో
వినబడుతుందిరా మాకు బాగానే
హలో హలో
ఓ ఊరు ఉంటుంది అక్కడ.
సరే మరి.
హలో హలో.